నర్సీపట్నం డివిజన్లో కలప స్మగ్లింగ్ జరుగుతోందని, దానికి అటవీశాఖ అధికారులు సహకరిస్తున్నారని స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆరోపించారు. అనకాపల్లిలో వనమహోత్సవంలో ఆయన పాల్గొన్నారు. కలప అక్రమ రవాణాపై విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు.
అక్కడ మీ అధికారుల సహకారంతో చాలా పెద్ద స్మగ్లింగ్ జరుగుతుంది. నేను ఎవిడెన్స్తో మీకు ఇస్తున్నాను. ఇప్పుడు పబ్లిక్ తాలూకు ఎవిడెన్స్ ఇస్తున్నాను మీకు. ఎక్కడ జరుగుతుంది ఆ ఫోటోలు, దీనికి ఎవరైతే సహకరిస్తున్నారో లిస్టు కూడా ఇస్తున్నాను మీకు. Take action please. మీ ఇంట్లో ప్రతి ఇంట్లో మినిమం మూడు మొక్కలు వేయండి. స్కూల్కి వెళ్ళేటప్పుడు నీరు పోసి వెళ్ళిపోండి. అటు వచ్చేటప్పుడు మళ్ళీ మీ చెట్టు ఎలాగో చూసుకోండి, మొక్క ఎలాగో చూసుకోండి. ఓకే, అంటే మీరు అందరూ కూడా సహకరించి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చాలా పట్టుదలగా ఉన్నారు ఈ గ్రీనరీ గురించి. ఈ సంవత్సరం ఇప్పుడు ఎంత గ్రీనరీ ఉంది, నెక్స్ట్ ఇయర్ ఎంత పెరిగింది, ఎంత పర్సెంట్ పెరిగింది అంటే చూసుకొని దాని ప్రకారంగా ఐదు సంవత్సరాల్లో కనీసం సంవత్సరానికి టెన్ పర్సెంట్ గ్రీనరీ పెంచండి. ఐదు సంవత్సరాలుగా ఐదు పదులు యాభై పర్సెంట్ పెంచండి. నందనవనం అయిపోతుంది ఆంధ్ర రాష్ట్రం.